హాయ్, నమస్తే. Welcome to VIBHA meditation vibes. పరమ గురువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు ముఖ్యంగా మనం గ్రేట్ energy షిఫ్ట్ గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 8 సూర్యగ్రహణం, solareclipse వస్తుంది. ఇలా సూర్యగ్రహణం వల్ల అది ఎలా మన మీద మన ఇంపాక్ట్ చూపిస్తుంది, energy పరంగా మనం ఎలా మన ఎనర్జీని హోల్డ్ చేసుకోవాలి, ఎలా బ్యాలెన్స్గా ఉండాలి, సూర్య భగవానుడి యొక్క energy మన ఆత్మశక్తితో డైరెక్ట్గా రిలేట్ అయి ఉంటుంది. సో మరి అలాంటి ఈ solareclipse టైంలో, సూర్యగ్రహణం టైంలో మనం ఆల్వేస్ బీ ఆప్టిమిస్టిక్. ఇప్పుడు రకరకాలుగా సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ రకరకాల ఇన్ఫర్మేషన్ నాన్ స్టాప్గా డంప్ అవుతూ ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ డంప్ అవుతూ ఉండడం వల్ల మనకి ఒక రకమైన భయము, ఆందోళన, ఇన్సెక్యూరిటీ అంతా కూడా మనలో క్రియేట్ అవుతూ ఉంటుంది. రోజు మనకి యూస్ఫుల్, మనకి అవసరమయ్యే ఇన్ఫర్మేషన్ కన్నా కూడా మనకి ఇలాంటివన్నీ లో వైబ్రేషన్ స్థాయికి మనల్ని, మన energy లెవెల్స్ని పంపించేస్తే మనకు తెలియకుండానే మనకి ఎంతో energy డ్రైన్ అయిపోతూ ఉంటుంది. ఒక టీవీలో మనకి అలాంటి భయాన్ని కలిగించేవి, బాధను కలిగించే ఇన్ఫర్మేషన్లు ఏవి కూడా మనం చూసినా, షేర్ చేసినా, పదే పదే మాట్లాడుతున్నా కూడా, అలాంటి వ్యక్తులతో మనము ఎక్కువ ఇంటరాక్ట్ అవుతున్నా కూడా ఆటోమేటిక్గా మన energy లెవెల్స్ పడిపోతాయి. అనవసరమైన ఆర్గ్యుమెంట్లకి, అనవసరమైన వ్యక్తులతో ఎక్కువ సంభాషించడం కానీ మనం తగ్గించుకుంటే ఎంతో మంచిది. ఇంకొకటి మేజర్గా సైలెన్స్ మెయింటైన్ చేయాలి. ఎంత ఎక్కువ సైలెన్స్ మనం మెయింటైన్ చేస్తామో మన ఎనర్జీని మనం అంత ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం, అంత హోల్డ్ చేసుకోగలుగుతాం. అనవసరమైన ఇంటరాక్షన్స్, ఆర్గ్యుమెంట్స్, మన ఎమోషనల్ లెవెల్లో మనల్ని, మన ఎనర్జీని డ్రైన్ చేసే వ్యక్తులు కానీ, ఆ పరిస్థితులు కానీ, లేకపోతే ఆ సంఘటనలు కానీ గుర్తు చేసుకుంటూ ఉండడం వల్ల మన ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ చాలా జరుగుతుంది. సో ఫస్ట్ ఆ ఛానల్స్ అన్నింటినీ మనం కట్ చేసేసేయాలి. Always be in the present moment. Present moment is the ultimate moment అనమాట. ఎక్కువగా దేవతా శక్తిని, అంటే దేవతా ధ్యానము, దేవతా ప్రేయరు, ఇప్పుడు దేవతా శక్తిని మనం ఎక్కువగా యాంకర్ చేసుకోవడం, ఎక్కువగా పూజించడం, ఎక్కువ మీ సోల్ లెవెల్లో, మీ హార్ట్ లెవెల్లో ఎప్పుడు కూడా ఆ దేవతా శక్తితో మీరు కనెక్ట్ అవుతూ ఉండండి. అంటే ఆ మూల చైతన్యం శక్తి ఏంటి అంటే ఆదిపరాశక్తి అమ్మవారు. కానీ ఏ రూపాల్లో అయినా మీరు పూజించండి, కానీ ఎప్పుడు ఆమెతో కనెక్ట్ అయి ఉండండి. అప్పుడు మీకు మీ చుట్టూ ఉన్న నెగటివిటీ కానీ, మీలో నుంచి వస్తున్న నెగటివ్ ఆలోచనలు కానీ, నెగటివ్ థాట్స్ కానీ అన్నిటినీ పోగొట్టి మీ సత్సంకల్పంతో మీరు ముందుకెళ్ళడానికి ఎంతో హెల్ప్ అవుతుంది. Thank you for subscribing our channel VIBHA meditation vibe. Your Sushmita.